నమస్తే, నేను Keshav, welcome to Suman T V. అధికార వైసీపీలో కొన్ని మార్పులు అనూహ్యమైనటువంటి పరిణామాలకి దారితీయబోతున్నాయా? దీనికి అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎవరూ ఊహించని విధంగా మంగళగిరి ఎమ్మెల్యే Alla Ramakrishna Reddy తిరిగి సొంత గూటికి చేరడం ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా సమీకరణల మార్పు పైన ఫోకస్ పెట్టడానికి బీజం వేసింది. ప్రధానమైనటువంటి కారణం మంగళగిరి ఎమ్మెల్యేగా మరొకసారి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అవకాశం ఇవ్వకపోవచ్చు అనేటువంటి సంకేతాలు, అలానే వైసీపీ అధినేత రిలీజ్ చేసినటువంటి మొదటి లిస్టులో మంగళగిరి ఇన్ఛార్జిగా ఒక బీసీ వర్గానికి చెందినటువంటి నేతను ప్రతిపాదించడంతో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అలిగారు, పార్టీకి దూరంగా జరిగారు,
Janani Estates Farm Lands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కాంగ్రెస్లో చేరారు, షర్మిల వెంట రెండు నెలల పాటు నడిచారు. ఆ తర్వాత మళ్ళీ తప్పయిందంటూ జగన్మోహన్ రెడ్డిని కలిసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాక వలన ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి వైఎస్ఆర్సీపీలో? ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అధికారికంగా జగన్మోహన్ రెడ్డిని ఆళ్ళ రామకృష్ణారెడ్డి కలిశారు, పార్టీలో చేరినందుకు చేరేందుకు సుముఖత వ్యక్తం చేశారు. అలానే రెండు రోజుల పాటు చర్చలు జరిగిన తర్వాత ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పార్టీలో ఆహ్వానించారనేటువంటి సమాచారం వచ్చింది. తొందరపడి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యం నూట డెబ్బై ఐదు సాధించేందుకు మూడోసారి జగన్ హ్యాట్రిక్, అంటే జగన్ పార్టీతో వైఎస్ఆర్సీపీతో కలిసి ముందడుగు వేసేటువంటి క్రమంలో మూడోసారి పార్టీని గెలిపించే దిశగా మేము అడుగులు వేస్తాం అనేటువంటి సంకేతాలు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇచ్చారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గతంలో ఎమ్మెల్యేగా, ప్రస్తుతం ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తున్నారు. మంగళగిరి హిస్టరీని ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే రెండు టర్ములు అక్కడి నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నేత, రెండుసార్లు కూడా చాలా తక్కువ మెజారిటీతో ఆయన గెలుపొందడం అనేది ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆళ్ళ రామకృష్ణారెడ్డి రెండు టర్ములు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు కూడా ఆయన మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ పరిస్థితి చూస్తే నేరుగా తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ని మట్టి కరిపించడం, ఐదు వేల ఓట్ల తేడాతో గెలుపొందినప్పటికీ తక్కువ మార్జిన్ అయినప్పటికీ కూడా ఒక పెద్ద లీడర్ని ఓడించారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇచ్చారు. నాలా నారా లోకేష్ లక్ష మూడు వేల ఓట్లు దక్కించుకుంటే రామకృష్ణారెడ్డి లక్ష ఎనిమిది వేల ఓట్లు దక్కించుకున్నారు. సిపిఐ అంటే జనసేన విడిగా పోటీ చేసిన పక్షం పరిస్థితుల్లో పదివేల ఓట్ల చీలిక అనేది ఇక్కడ నారా లోకేష్ ఓటమికి బాటలు వేసిందనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వస్తున్నటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఎలా జరగబోతాయి అనేటువంటి అంచనాలు అందరిలోనూ ఉన్నాయి. అలానే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ పరిస్థితి చూస్తే కూడా గంజి చిరంజీవి టీడీపీ నేతగా అప్పుడు బరిలో దిగారు. కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ఆ రోజు గంజి చిరంజీవిని ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఓడించినటువంటి పరిస్థితి. సో ఈ సింపతి కొంత ఇక్కడ కలిసి వస్తుందని భావించారు. అయితే నారా లోకేష్ బరిలో దిగడం వల్ల గంజి చిరంజీవికి అన్యాయం జరిగింది అనేటువంటి అభిప్రాయం ఏర్పడింది అనేటువంటి వాదన కూడా ఉంది. ప్రస్తుతం గంజి చిరంజీవి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుడు. అలానే ఇక్కడ మంగళగిరి నియోజకవర్గానికి బీసీలకి ప్రాతినిధ్యం ఇవ్వాలనేటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇక్కడి నుంచి గంజి చిరంజీవి కానీ కాండ్రు కమల కానీ ఈ ప్రచారాలు జరుగుతున్నాయి. ఫైనల్గా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చిరంజీవికి అవకాశం దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేది వినిపిస్తున్నటువంటి మాట. ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆయన ఒక మాట చెప్పారు, బీసీ అభ్యర్థి ఈసారి నారా లోకేష్ని ఓడించబోతున్నారని. సో మంగళగిరి నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి బరిలోకి దిగడం లేదనేది క్లారిటీ వచ్చింది. అయితే ఇప్పుడు పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, మంగళగిరి నుంచి కాకుండా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని బరిలోకి దింపాలనేటువంటి ప్రతిపాదనని వైఎస్ఆర్సీపీ అధిష్టానం సీరియస్గా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి సమీకరణాల పరిస్థితి కూడా ఒకసారి మనం సమీక్షించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి హిస్టరీని కూడా మనం ఒకసారి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ ఎప్పుడు కూడా తెలుగుదేశం కాంగ్రెస్ ఇట్లా మారుతున్నటువంటి స్థితి ఉంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో తప్పితే మిగతా అన్నిసార్లు కూడా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కసారి అధికారం ఇచ్చినటువంటి చరిత్ర సత్తెనపల్లి నియోజకవర్గ ఓటర్కు ఉంది. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పద్నాలుగులో కూటమి ద్వారా చేసినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ నుంచి విజయడంకా మోగించినటువంటి పరిస్థితి ఉంది. అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఆ రోజు పోటీ చేశారు కాబట్టి ఆ రోజు జరిగినటువంటి పరిణామాల్లో కోడెల శివప్రసాదరావు ఇక్కడి నుంచి గెలుపొందారు. కేవలం తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలుపొందారు. అంబటి రాంబాబు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో బరిలోకి దిగారు. వెయ్యి లోపు ఓట్ల తేడాతో ఓటమి పాలైనటువంటి పరిస్థితి. కోడెల శివప్రసాదరావు ఆ తర్వాత ఏపీ శాసనసభకి స్పీకర్గా కూడా పనిచేసినటువంటి నాయకుడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వారు విడిగా పోటీ చేసినటువంటి క్రమంలో అంబటి రాంబాబు ఇక్కడ ఏకంగా ఇరవై వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి. అలానే ఈక్వేషన్ చూస్తే కనుక వై ఇక్కడ కోడెల శివప్రసాదరావు గారు రెండో స్థానంలో ఉంటే ఎర్రం వెంకటేశ్వర రెడ్డి జనసేన పార్టీ నుంచి తొమ్మిది వేల పైచులకు ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి. సో ఈసారి మూడు పార్టీలు కలిసి వస్తున్నటువంటి తరుణంలో కోడెల శివప్రసాదరావు గారు ఆల్రెడీ మరణించినటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి కన్నా లక్ష్మీనారాయణ బరిలోకి దింపాలనేటువంటి నిర్ణయం ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆ నిర్ణయం తీసుకుంది. టీడీపీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ అక్కడ బరిలో దిగబోతున్నారనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. అయితే ఆయన పట్ల వ్యతిరేకత ఉంది నియోజకవర్గంలో అనేటువంటి చర్చ గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అంబటి రాంబాబుకి ప్రమోట్ చేస్తూ ఆయన్ని లోక్సభ అభ్యర్థిగా, ఎంపీగా ఆయన బరిలో నిలపాలనేటువంటి ఆలోచన అధిష్టానం చేస్తున్నట్టుగా, ఇక్కడి నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి బరిలోకి దిగబోతున్నట్టుగా ఒక సంకేతాలు వైఎస్ఆర్సీపీలో ఒక చర్చ జరుగుతుంది. కాబట్టి సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా బరిలోకి దిగేటువంటి ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. మరొక వైపు చూస్తే కోడెల ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి అసంతృప్తి ఇక్కడ ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే జనసేన పార్టీకి పైన ఉన్నటువంటి అనేక సందర్భాల్లో జనసేన పార్టీ పైన చేసినటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు వీటన్నిటి కూడా అంబటి రాంబాబుకి మైనస్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంబటి రాంబాబుని మరొక చోటకు పే ప్లేస్ మార్చాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. కోడెల ఫ్యామిలీని కూడా బుజ్జగించేటువంటి అవకాశాలు ఉన్నాయా, వాళ్ళు పార్టీ మారేటువంటి అవకాశాలు ఉన్నాయా, ఈ ప్రయత్నాలు ఈ మార్గాలను కూడా అనుసరించేటువంటి అవకాశం ఉంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి స్థానిక నేతగా, అంటే మంగళగిరి నుంచి ఉన్నప్పటికీ కూడా ఉమ్మడి జిల్లా నేతగా ఆయనకు ఉన్నటువంటి సత్సంబంధాలు కూడా అక్కడ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందని వైఎస్ఆర్సీపీ అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అంబటి రాంబాబును మరి ఎక్కడ ప్లేస్మెంట్ చేస్తారనేటువంటి అంశం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. వాస్తవానికి అంబటి రాంబాబుకి కూడా ఒక ఆప్షన్ తీసుకున్నట్టుగా జనసేన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకత్వం చెబుతుంది. అది మచిలీపట్నం లోక్సభ స్థానం. మచిలీపట్నం లోక్సభ స్థానానికి సంబంధించి కూడా ఒక ఆసక్తికరమైనటువంటిది. గత రెండు ఎలక్షన్స్ అంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో అది టీడీపీ కైవసం చేసుకున్నటువంటి నియోజకవర్గం అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అప్పుడు గుంటూరు జిల్లాకు చెందినటువంటి నేత, ఒకప్పుడు గుంటూరుకు ప్రాతినిధ్యం వహించినటువంటి నేతగా ఉన్నటువంటి బాలశౌరి మచిలీపట్నం నుంచి నామినేషన్స్ వేసి అక్కడ గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి బాలశౌరి పార్టీ మారినటువంటి నేపథ్యంలో అక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా, అంటే ఉమ్మడి సీటుగా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున మచిలీపట్నం నుంచి బాలశౌరి నిలబడబోతున్నాడు. అది దానిపైన ఒక క్లారిటీ ఉంది. గత ఎన్నికల పరిస్థితి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పరిస్థితి చూస్తే కనుక బాలశౌరి అరవై వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ ఐదు లక్షల పదకొండు వేల ఓట్లు దక్కించుకుంటే ఇక్కడ ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల ఓట్లు బాలశౌరికి దక్కింది. ఇలా జనసేన పార్టీ బండ్రెడ్డి రాముని బరిలో దింపడం, లక్షా పదమూడు వేల ఓట్లు చీలిపోవడం, ఇది తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టినటువంటి అంశంగా చూస్తున్నారు. ఇప్పుడు రెండు పార్టీలు కలిసి వస్తున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి అభ్యర్థిగా బాలశౌరి నిలబడుతున్నారు జనసేన తరపున. కాబట్టి ఆయనకి చెక్ పెట్టాలంటే సామాజిక వర్గాల పరంగా చూస్తే కూడా మచిలీపట్నం నుంచి అంబటి రాంబాబుని బరిలోకి దింపితే మంచి ప్రయోజనం ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి పేర్ని నాని ఫ్యామిలీ కానీ, ఎందుకంటే మచిలీపట్నం ఎమ్మెల్యేగా పేర్ని నాని కుటుంబం నుంచే దిగేటువంటి దిగుతారు కాబట్టి ఆ సపోర్ట్ కూడా లభిస్తుంది. చుట్టుపక్కల నియోజకవర్గాల్లో, అవనిగడ్డ లాంటి నియోజకవర్గాల్లో కూడా కాపు సామాజిక వర్గ బలం చాలా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అంబటి వర్సెస్ బాలశౌరి చేసేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ప్రతిపాదనని పరిశీలించాల్సిందిగా ఇక్కడ సీరియస్ డిస్కషన్స్ జరుగుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. వైఎస్ఆర్సీపీ అధినేత కనుక ఈ అంశాన్ని కన్సిడర్ చేస్తే ఆ ఎంపీ రేస్లో అంబటి రాంబాబు నిలబడతారు. అలానే సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి బరిలోకి దిగుతారు. దీంతో ఒకే దెబ్బకి రెండు చోట్ల కూడా సమస్యని పరిష్కరించేటువంటి అవకాశం దక్కుతుంది. అలానే సామాజిక వర్గ సమీకరణల పరంగా కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు మెరుగవుతాయి అనేటువంటి ఆ ఆలోచన చేస్తున్నట్టుగా అంతర్గతంగా తెలుస్తుంది. అలానే అంబటి రాంబాబు యువజన నేతగా ఉన్నటువంటి సందర్భంలో కూడా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో జరిగినటువంటి అనేక ఉద్యమాల్లో కీలక పాత్రధారి, కీలక నాయకుడిగా వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఆయనకి అక్కడ కూడా జనాదరణ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ అంచనాలు కనుక జగన్మోహన్ రెడ్డి ఆమోదిస్తే అతి త్వరలోనే ఈ మార్పులు చేర్పులతో కొత్త ప్రకటన వెలువడేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.